హలో అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచాం. ఇది 7 అవుతుంది. అయినప్పటికీ చూడండి ఎంత మంచో. మంచు తగ్గగానే ఈరోజు తోటకి వెళ్ళామండి. చూసారు కదా, ఇవి పొడుగు వంకాయలు అంటారు. తర్వాత మా తోటలో చాలా రకాలు ఉన్నాయి వంకాయలు. ఇవి మా అన్న వాళ్ళ తోట. ఇవి నల్ల వంకాయలు. తర్వాత ఇవి చూడండి, ఇవి మనం రెగ్యులర్గా చూసేవే తెల్ల వంకాయలు. ఇంకా అలా చూసుకుంటే మా తోటలో చాలా చెట్లు ఉన్నాయి. ఇది సపోటా చెట్టు అండి. సపోటా పళ్ళు చాలా నింపుగా వచ్చాయి, చాలా బాగా. ఇవి నిమ్మకాయలు కాదు, ఇవి పప్పర పనస అంటారు. చాలా పెద్ద వస్తాయి. ఇది చూసారా, పప్పస్ పళ్ళ చెట్టు మంచిగా పండింది తీసుకున్నాం ఇప్పుడే. తర్వాత ఇవి నిమ్మకాయ చెట్టు అండి. ఇది మామూలు నిమ్మకాయ. చూడండి ఎంత పెద్ద ఉన్నాయో ఒక్కొక్కటి. నా చేతిలో రెండే పట్టే, అంత పెద్ద సైజు ఉన్నాయి. అలాగే ఇంకోటి అందరికీ నచ్చిన పండు మ్యాంగో. ఈ సంవత్సరం ఫస్ట్ తీసాం. Thanks for watching.